ఈరోజు వీడియోలో మనం సెంట్రల్ గవర్నమెంట్ చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునే వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఒక పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పథకం ఏంటంటే pm vishwakarma yojana. ఈ యొక్క పథకం గురించి మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు మనం తెలుసుకుందాము. అందుకంటే ముందు మా ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే ఇలాంటి స్కీమ్స్ ఏవైనా కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ రిలీజ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని సపోర్ట్ చేయవలసిందిగా మీ దగ్గర నుంచి కోరుకుంటున్నాను. ఇక మనం వీడియోలోకి వెళ్ళి ఈ పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా చేతి వృత్తులు, సాంప్రదాయ కళలతో జీవనం సాగిస్తున్న విశ్వకార్మికులకు ఆర్థిక సహాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం pm vishwakarma yojana అనే సరికొత్త పథకానికి శ్రీకారం చుట్టింది. దేశంలో సంప్రదాయ హస్తకళలను నమ్ముకుని శతాబ్దాలుగా భారతదేశానికి గుర్తింపు తెచ్చిన వారి సంక్షేమమే లక్ష్యంగా ఈ పథకాన్ని రూపొందించడం జరిగింది. చేతులతో సాంప్రదాయబద్ధంగా పనిచేసే వారిని విశ్వకార్మికులు అని పిలుస్తారు. వీరి కోసం సహాయ ప్యాకేజీ ప్రత్యేకంగా ప్రకటించారు. ఈ సహాయ ప్యాకేజీని pm vishwakarma కౌశల్ సమాన్ అనే పథకం రూపంలో అమలు చేస్తున్నారు. ఈ పథకం ద్వారా సంప్రదాయ వృత్తులపై ఆధారపడే విశ్వకర్మ వర్గాల వారిని ఎంఎస్ఎంఈ వాల్యూమ్ ఛానల్తో అనుసంధానం చేస్తారు. మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ పథకాన్ని ఐదు సంవత్సరాల పాటు అనగా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం మొదలుకొని రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరం వరకు అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందుకోసం పదమూడు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఈ పథకానికి అర్హులైన వారికి విశ్వకర్మ సర్టిఫికెట్టు, గుర్తింపు కార్డు మరియు ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. ఇది ఎలాగో మనం తెలుసుకుందాము. pm vishwakarma పథకంలో భాగంగా చేతి వృత్తులు మరియు హస్తకళా నిపుణులకు ఎన్నో ప్రయోజనాలు చేకూరనున్నాయి. దాంట్లో మొదటగా pm vishwakarma సర్టిఫికెట్ మరియు గుర్తింపు కార్డు అనేది ఒకటి ఇవ్వడం జరుగుతుంది. pm vishwakarma ఈ పథకంలో భాగంగా వీరికి మొదటి దఫాలో ఒక లక్ష రూపాయలు, అలాగే రెండో దఫాలో రెండు లక్షల రూపాయలు రుణం అందించడం జరుగుతుంది. ఈ రుణం అనేది ఐదు శాతం వడ్డీతో వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ పథకంలో భాగంగా నైపుణ్య శిక్షణ, పనిముట్లకు సంబంధించి ప్రోత్సాహకాలు, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ మరియు మార్కెటింగ్కి సంబంధించి సహాయ సహకారాలు కూడా అందించడం జరుగుతుంది. పిఎం విశ్వకర్మలో రెండు రకాల నైపుణ్య శిక్షణలు ఉంటాయని ప్రభుత్వం వెల్లడించింది. బేసిక్ లెవెల్లో ఒక శిక్షణా కార్యక్రమం మరియు అడ్వాన్స్ లెవెల్లో మరొక శిక్షణా కార్యక్రమం అనేది ఉంటుంది.
ఈ శిక్షణ తీసుకునే లబ్ధిదారులకు వారి యొక్క శిక్షణా కాలంలో రోజుకి ఐదు వందల రూపాయలు స్టైఫండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే లబ్ధిదారులు వాళ్ళు ఏదైతే శిక్షణ తీసుకున్నారో దానికి సంబంధించి ఆధునిక యంత్రాలు కొనుక్కోవడానికి గాను
వీరికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం కూడా అందించనున్నారు.
మొదటి ఏడాది ఐదు లక్షల కుటుంబాలకు ప్రయోజనం చేకూరుతుందని ప్రభుత్వం తెలిపింది. వచ్చే ఐదేళ్లలో మొత్తం ముప్పై లక్షల కుటుంబాలకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరనుంది. గురు శిష్య పరంపరను, కుటుంబ ఆధారిత సాంప్రదాయ నైపుణ్యాలను బలోపేతం చేయడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అని పేర్కొనడం జరిగింది. తొలుత పద్దెనిమిది రకాల చేతి వృత్తులు, కుల వృత్తుల వారికి ఇది ఈ పథకం అనేది వర్తించడం జరుగుతుంది. ఈ పథకంలో అన్ని కులాల వాళ్ళు, అలాగే చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునే వాళ్ళు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఆ పద్దెనిమిది రకాల చేతి వృత్తులు, కుల వృత్తులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వడ్రంగి పని చేసేవాళ్ళు, అలాగే పడవలు తయారు చేసేవాళ్ళు, ఆయుధ మరియు కవచ తయారు చేసేవాళ్ళు, కమ్మరులు, సుత్తి ఇంకా పరికరాలు తయారు చేసేవాళ్ళు, తాళాలు తయారు చేసేవాళ్ళు, బంగారం పని చేసేవాళ్ళు, కుమ్మరులు, శిల్పులు అంటే రాళ్లను పగలగొట్టి వృత్తిలో ఉండేవారు, చర్మ కార్మికులు, పాదరక్షలను తయారు చేసేవాళ్ళు, తాపీ పని వాళ్ళు, గంపలు, చాపలు, చీపుర్లను తయారు చేసేవాళ్ళు, కొబ్బరి నారతో తయారు చేయ వస్తువులను చేసేవాళ్ళు, నాయి బ్రాహ్మణులు, మాలలు అల్లేవారు, రజకులు, దర్జీలు అంటే టైలర్లు, చేపలను పట్టేందుకు ఉపయోగించే వలలను తయారు చేసేవాళ్ళు. ఈ పథకానికి మనం అప్లై చేసుకోవాలంటే ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరమో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటగా ఆధార్ కార్డు. ఈ ఆధార్ కార్డు అనేది మన యొక్క మొబైల్కి లింక్ అయి ఉండాలి. ఆ తర్వాత బ్యాంక్ అకౌంటు, ఆధార్కి లింక్ చేయబడిన మొబైలు, ఈ మూడు కూడా మీ వెంట మీ దగ్గరలో ఉన్న సిఎస్సి కామన్ సర్వీస్ సెంటర్ వాళ్ళ దగ్గర కనుక మీరు తీసుకెళ్ళినట్లయితే వాళ్ళు మీకు పూర్తి వివరాలు తెలియజేసి మీ యొక్క రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది పూర్తి చేస్తడం జరుగుతుందన్నమాట.
ఈ వీడియోలో మీరు pm vishwakarma yojana గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారు. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఈ యొక్క సమాచారాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. జై హింద్.